Our channel Sri Lokeswari Trends అండి. ఈ రోజు వచ్చేప్పటికి స్పెషల్ ఆఫర్ ఏంటా అనుకుంటున్నారా? ఈ రోజు మన ఇంత కలర్ఫుల్ కలెక్షన్ ఎంత బాగుంది, సర్ప్రైజింగ్ కలెక్షన్ కదా, చాలా అంటే చాలా సూపర్ అనమాట. బాక్స్ ఐటమ్ వచ్చేటప్పటికి చాలా మంది ఏంటంటే వెరైటీగా కావాలి, కొంచెం డిఫరెంట్ గా కావాలనుకుంటున్నారు కదా. ఇవి డీటెయిల్ గా చూపించాలంటే చాలా లెంతీ అయిపోతుంది కాబట్టి దీంట్లో స్పెషాలిటీ ఉంది. ఇవి వచ్చేటప్పుడు కూడా చాలా అంటే ప్యూర్ జార్జెట్ అనమాట, బాక్స్ ఐటమ్. మీరు కనుక షాప్ విజిట్ చేస్తే, అంటే షాప్కి వస్తే కస్టమర్ వచ్చేటప్పటికి నేను ఇవి మంచి ఆఫర్బుల్ ప్రైస్లో అయితే ఇస్తే. ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి, నెంబర్ ఆఫ్ అంటే నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఈ గుంటూరు కానీ చుట్టుపక్కల కానీ ఎవరైనా రాఖీ పౌర్ణమికి కానీ శ్రావణ మాసానికి కానీ ముత్తైదులు పెట్టుబడికి కానీ దేనికైనా కానీ బాక్స్ ప్యాకింగ్ ఇలా చక్కగా ఇవ్వచ్చు. చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే మాత్రం ప్యూర్ అంటే ప్యూర్, మనకి మెత్తగా దూదిలా అయితే ఉంది శారీ. ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళైతే వీడియో కాల్ సపోర్ట్ చేయండి. ఎక్కడ నుంచి కొంచెం క్వాంటిటీ తీసుకోవాలనుకున్న వాళ్ళు, లేదు మనకి కొంచెం తక్కువలో కావాలి అన్న మీకు కావాలంటే సింగిల్ అయితే లేదు, కొంచెం క్వాంటిటీ అయితే తీసుకోవాలి. ఒక 4 or 5 saris కనుక తీసుకుంటే మంచి ఆఫర్బుల్ ప్రైస్. 4 or 5 saris కనుక తీసుకుంటే మీకోసం స్పెషల్ ఆఫర్బుల్ ప్రైస్ అయితే రెడీగా ఉంది. కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే అప్రోచ్ అవ్వండి. చాలా సూపర్ ఆఫర్బుల్ ప్రైస్ అయితే ఇస్తాను. కొంచెం క్వాంటిటీ అయితే తీసుకోండి. చాలా సర్ప్రైజింగ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనమాట. ఏ డిజైన్ చూసినా కొత్తగానే ఉంటుంది. చాలా సూపర్ డిజైన్ అనమాట. మంచి ఐటమ్ అనమాట. ఇంత స్పెషల్ ఐటమ్ మీరు ఎవరు మిస్ అవ్వకూడదని కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్పెషల్ ఆఫర్బుల్ ప్రైస్ కావాల్సిన వాళ్ళు షాప్ విజిట్ చేసిన వాళ్ళకైతే చాలా మంచి ఆఫర్బుల్ ప్రైస్ ఉంటుంది. కాబట్టి షాప్ విజిట్ చేయడానికి ప్రయత్నం చేసేయండి. షాప్ అడ్రస్ వచ్చేప్పుడు Shri Vasavi wholesale market, shop number 25, 26. ఈ రాఖీ పౌర్ణమి శ్రావణ మాసం సందర్భంగా ఈ 2 డేస్ మాత్రమే ఈ ఆఫర్బుల్ ప్రైస్. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేసేయండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది. ప్రైస్ కావాలన్నా కాంటాక్ట్ చేయండి. లాంగ్ వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తా. మినిమం క్వాంటిటీ తీసుకుంటేనే వీడియో కాల్ అని మెసేజ్ చేయండి, లేకపోతే షాప్ విజిట్ చేసేయండి.